ఘల్లు ఘల్లున పాద గజ్జెలందెలు మ్రోగా కలహంస నడకల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించుకున్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. మంగళం మంగళం దేవికి మంగళం మంగళం. పచ్చాల కడియాలు పగడాల కమ్మలు వెచ్చైన సొమ్ములు వేడుక మీరా. పచ్చాల కడియాలు పగడాల కమ్మలు వెచ్చైన సొమ్ములు వేడుక మీరా. కుచ్చులు ముక్కెర గుచ్చెంపు సరులతో మెచ్చు మాటల గొంతు ముచ్చట తీర్చరే. మంగళం మంగళం గౌరికి మంగళం మంగళం. తలుకు చెక్కుల కాంతి దగదగ మెరియగా చిలుక ముద్దుల ముద్దులొలుకుచును. తలుకు చెక్కుల కాంతి దగదగ మెరియగా చిలుక ముద్దుల ముద్దులొలుకుచును. పలుకు పలుకున తేనెలొలుకుచునుండంగా చిలుక పలుకుల కొలికి చిలుక బంగారు దేవి. మంగళం మంగళం గౌరికి మంగళం మంగళం. జరియంచు చీరెలు జాలీల రవికెలు విరికొప్పులో మంచి విరుదండలు. జరియంచు చీరలు జాలీల రవికెలు విరికొప్పులో మంచి విరుదండలు. అంబానీ జనులాడుచు పాడుచు చెలియావై కూర్చున్న చేమంతి కాదిది. మంగళం మంగళం గౌరికి మంగళం మంగళం.
భాజా భజంత్రీలు పంచాన స్వరములు తేజమాణిక్యాల దివిటీలతో. బాజా భజంత్రీలు పంచాన స్వరములు తేజమాణిక్యాల దివిటీలతో. సాధు లక్షణమందు సతులు నాట్యములాడ రాజావై విరసిల్లు రాజా రాజేశ్వరి. మంగళం మంగళం దేవికి మంగళం మంగళం గౌరికి మంగళం మంగళం కౌమారికి మంగళం మంగళం.